అర్హులకు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేసేందుకు సిద్ధమైన రాష్ట్ర ప్రభుత్వం అదే సమయంలో అనర్హులను రేషన్ జాబితా నుంచి తప్పించాలని భావిస్తున్నది. దీనికి సంబంధించి లిస్టు తయారీ ఇప్పటికే పూర్తయినట్లు తెలిసింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఒకటిన్నర లక్షల కార్డులను అనర్హులు కలిగి ఉన్నారనే గతంలో ఫిర్యాదులు వచ్చాయి. వాటిని పౌర సరఫరాల శాఖ అధికారులు పరిశీలించినట్లు తెలిసిందే. పెద్ద భవంతులు, కార్లు, షాపింగ్ దుకాణాలు, పది ఎకరాలకు పైన భూమి ఉన్నవారికి రేషన్ కార్డులు కట్ చేయాలని ప్రతిపాదించినట్లు సమాచారం. అంతేకాకుండా గత పదేళ్లుగా కొత్త కార్డులు జారీ, సభ్యుల తొలగింపు వంటి చర్యలు చేపట్టలేదు. కొత్త కార్డులు జారీ చేసే సమయంలో మృతి చెందిన సభ్యుల పేర్లు కూడా రేషన్ కార్డుల నుంచి తొలగించడానికి పౌర సరఫరాల అధికారులు సిద్ధమయ్యారు. ఇప్పటికే నాలుగున్నర లక్షల మందికి సంబంధించి డెత్ సర్టిఫికేట్లు అందినట్లు చెప్పారు. కొత్తగా వచ్చే డిజిటల్ కార్డులలో వారి పేర్లు తొలగిస్తామని పేర్కొన్నారు. కాగా మార్చి ఒకటో తేదీన లక్ష మందికి కార్డులు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేసింది. మరో వారంలో ఎన్నికల కోడ్ ముగుస్తూ ఉండటంతో అన్ని జిల్లాల్లో కార్డులు అందజేయనున్నట్లు తెలిసింది. హైదరాబాద్తో పాటు వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, పీర్జాదిగూడ, బోడుప్పల్, నిజాంపేట పరిధిలో ఎక్కువ శాతం అనర్హుల వద్ద కార్డులు ఉన్నట్లు ఫిర్యాదులు వచ్చాయి. వీరంతా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కార్డులు తీసుకున్నారు. ప్రత్యేక తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి మార్పులు చేయలేదు. పాత కార్డుల స్థానంలో ఆహార భద్రతా కార్డులను అందజేశారు. అయితే పదేళ్ల క్రితం గ్రేటర్ పరిధిలో ఉన్న వారంతా అప్పుడు పేద మధ్యతరగతి వారిగా ఉండగా ఆయా ప్రాంతాలు మున్సిపాలిటీగా మారిన అనంతరం ఉన్న కొద్దిపాటి భూములు వెంచర్లుగా చేసి అమ్మకాలు చేయడంతో కోటీశ్వరులుగా మారారు. కొంతమంది షాపింగ్ కాంప్లెక్స్లు నిర్మించుకొని ఖరీదైన కార్లతో తిరుగుతున్నారు. స్థానికంగా రాజకీయం చేస్తూ రేషన్ బియ్యం నెలల తరబడి తీసుకోకుండా అమ్ముకోవాలని డీలర్లు చెబుతున్నారు. దీంతో వారిపై ఇతర పార్టీలకు చెందిన నాయకులు ఫిర్యాదు చేశారు. పేదలు తినవలసిన బియ్యం బడాబాబులకు ఎందుకని వారి కార్డులు తొలగించి అర్హులైన పేదలకు ఇవ్వాలని కోరారు. రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల పేర్లను చేర్చాలని, అడ్రస్లో మార్పులు చేయాలని, అదేవిధంగా పేర్లను తొలగించాలని పదేళ్లుగా ఇరవై ఐదు లక్షల వరకు దరఖాస్తులు వచ్చినట్లు అధికారులు చెప్పారు. వీటిని స్థానిక మండల అధికారులు పరిశీలించి నిబంధనల ప్రకారం ఉంటే వెంటనే ప్రక్రియ పూర్తి చేశారు. కార్డులో పేరు చేరిన అదే సమయంలో చౌక ధరల దుకాణాల వద్ద సరుకులు తీసుకునే విధంగా అవకాశం కల్పిస్తారు. చేరిన వారి పేర్లు డిజిటల్ కార్డులో నమోదు చేస్తామని అధికారులు వెల్లడించారు.